నటసింహం నందమూరి బాలకృష్ణ రోజా మీనా ప్రధాన పాత్రలో ఏ రామిరెడ్డి తెరకెక్కించిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి బ్లాక్ బస్టర్ మూవీ బొబ్బిలి సింహం ఎక్కడెక్కడ అర్ధ దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విజయవాడ రాజ్ మచిలీపట్నం వెంకటేశ్వర గుడివాడ శరత్ తిరువురు వెంకట్రామ జగ్గైపేట అప్సరా డీలక్స్ హైదరాబాద్ సంధ్య సూర్యాపేట అలంకార్ విశాఖపట్నం జగదాంబ గాజువాక మినీమోహిని విజయనగరం లీలామహల్ శ్రీకాకుళం దీపామహల్ అనకాపల్లి రామచంద్ర థియేటర్ బొబ్బిలి ఓంకార్ నర్సీపట్నం శ్రీకన్య పార్వతీపురం పద్మశ్రీ రాజాం వాసవి పలాస దుర్గా కళామందిర్ ఎస్కోట రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి నాగదేవి కాకినాడ దేవి మండపేట రాజరత్న తాటిపాక శ్రీ వెంకటేశ్వర అమలాపురం గంగరాజు పెద్దాపురం శ్రీ సత్య పిఠాపురం పూర్ణ తుని వీర్రాజు గుంటూరు మంగా తెనాలి రత్న ఒంగోలు శ్రీనివాస చిలకలూరుపేట శ్రీ వెంకటేశ్వర థియేటర్ నరసరావుపేట ఈశ్వర మహల్ చీరాల మోహన్ థియేటర్ పిడుగురాళ్ల జయలక్ష్మి థియేటర్ వినికొండ అరుణ థియేటర్ సత్తెనపల్లి సంగం నెల్లూరు అర్చన కావలి మానస కందుకూరు ప్రశాంతి థియేటర్ నాయుడుపేట శ్రీనివాస తేజ సుళ్లూరుపేట మనోహర్ గూడూరు సుందరమహల్ దర్శి భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి రామరాజ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ మదనపల్లి శ్రీకృష్ణ శ్రీకళహస్తి విఎంసి పిక్చర్ ప్యాలెస్ పీలేరు బాలాజీ థియేటర్ అనంతపురం రమేష్ కడప రామయ్య పిక్చర్ ప్యాలెస్ కర్నూలు ఆనంద్ థియేటర్ ప్రొద్దుటూరు బివిఎస్ ప్యాలెస్ నంద్యాల రామ్నాథ్ టాకీస్ ఆదోని శ్రీనివాస టాకీస్ హిందూపురం లక్ష్మీ టాకీస్ తాడిపత్రి అన్నపూర్ణ థియేటర్ కోడూరు శ్రీనివాస టాకీస్ రాజంపేట పివై పిక్చర్ ప్యాలెస్ ఎమ్మెగనూరు శివా టాకీస్ ఆలగడ్డ ఎస్వి పిక్చర్ ప్యాలెస్ ఏలూరు పాండురంగ పిక్చర్ ప్యాలెస్ భీమవరం నట్రాజ్ థియేటర్ తాడేపల్లిగూడెం ప్రభాత్ టాకీస్ తణుకు లక్ష్మీ థియేటర్ నర్సాపురం రాజరాజేశ్వరి థియేటర్ జంగారెడ్డిగూడెం సౌభాగ్య పర్లా కిమిడి లక్ష్మీ టాకీస్ చట్రగడ్డ వెంకటేశ్వర టాకీస్ ములబాగల్ జయలక్ష్మి టాకీస్ రాగహల్లి రజిత టాకీస్ శ్రీనివాసపురం వెంకటేశ్వర టాకీస్